హలో పిల్లలు, హనుమద్వైభవం చెప్పుకుందాం. మీరు పెద్దవాళ్ళు అందరూ వచ్చి కూర్చోండి. ఇలా కోరికలను అనుసరించి కర్మ. మనం మనకి మనసులోకి ఏదో కోరిక వస్తుంది, ఫలానా వస్తువు కావాలి, దాన్ని అనుసరించి కర్మ చేస్తూ ఉంటాం, అంటే పనులు చేస్తూ ఉంటాం దాన్ని సాధించుకోవడానికి. కర్మను అనుసరించి సుఖ దుఃఖాలు. మనం చేసే పని మంచిదైతే సుఖం వస్తుంది. అదే చెడ్డ పని చేసామనుకోండి, ఎవడనో చితక్కొట్టి మనం ఆ పనిని సాధించుకున్నాం అనుకోండి, అప్పుడు దుఃఖం వస్తుంది మనకు కూడా. మనం తీసుకెళ్ళి ఎవడో చితక్కొడతారు, లేదంటే జైల్లోనో పారేస్తారు. ఇలా రకరకాల బాధలు వస్తాయి. అంచేత ఈ కర్మ వల్ల, మనం చేసే పని వల్ల మనకి సుఖము దుఃఖము అనేవి కలుగుతూ ఉంటాయి. జీవి అనేక జన్మ పరంపరలలో వివిధ దేహాలను ధరించటానికి అదే బీజం. ఈ జీవుడున్నాడే, ఈ జీవుడు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. ఎత్తు జన్మెత్తుతాడు, ఆ కొన్ని బాధలు పడతాడు, కొంత సుఖపడతాడు, మళ్ళీ చచ్చిపోతాడు, మళ్ళీ ఇంకో జన్మెత్తుతూ ఉంటాడు. అలా మనం చేసిన పాపపుణ్యాలు అలా అనుభవిస్తూ పుడుతూ చస్తూ ఇలాగా ఈ జీవుడు అలా ఆ చక్రంలో, జీవచక్రంలో తిరుగుతూ ఉంటాడు. అందుకని ముందు దేహ దేహి ఈ విభేదాన్ని తెలుసుకోవాలి. దేహం అంటే ఏమిటి, దేహి అంటే ఏమిటో ఈ భేదాన్ని తెలుసుకోవాలి అని చెప్తున్నారు. నేను నాది అనే అభిమానం వలనే జనన మరణాలు కలుగుతున్నాయి. నేను నాది అని చెప్పి ఏం చేస్తాం మనం? ఇది ఇది నేను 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 అంటాం మనం మన శరీరాన్ని చూపించి. కానీ నిజానికి ఆ శరీరం ఏమవుతోంది, లోపల ఉన్న జీవుడు ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయాడో ఈ శరీరం మరి నాది నాది అని చూపించాం కదా ఇన్నాళ్ళును. ఫలానా పేరు గల వాళ్ళు ఎవరు అంటే నేనని చెప్పి చూపిస్తున్నాం మన శరీరాన్ని. కానీ శరీరం వేరు, జీవుడు వేరు. శరీరం మనకు ఒక పనిముట్టు అన్నమాట. ఒక మంచి పనులు చేయడానికి లేదా మన కోరికలు తీర్చుకుందుకు చెడ్డ పనులు చేయడానికి ఇది ఒక పనిముట్టు లాంటిది అంతే. ఇది కొంతకాలం అయిన తర్వాత నశించిపోతుంది. ఆ నశించిపోయిన శరీరాన్ని ఆ జీవుడు ఎప్పుడైతే పక్కకి తప్పుకున్నాడో వెంటనే కాల్చి పారేస్తారు. ఇంకా దాన్ని కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని లక్షల బట్టలు దానికి తొడిగి, కొన్ని లక్షల రూపాయల విలువైన వస్తువులు పెట్టి ఆ శరీరానికి ఎంతో తాపత్రయపడ్డాం మనం. కానీ అదంతా ఆ జీవుడు ఎప్పుడైతే పక్కకి తప్పుకున్నాడో ఇంక ఈ శరీరానికి విలువ లేదు, దాన్ని కట్టే అంటారు. అంచేత నేను నాది అనే అభిమానం వలనే ఈ జ పుట్టుక చావు అనేది కలుగుతున్నాయి. దేహాభిమానం నశించిన వాడు ప్రమాదం లేదు.
ఈ దేహం మీద, ఈ శరీరం మీద అభిమానం ఎప్పుడైతే నశించిందో అప్పుడు మనకి ప్రమాదం ఉండదు. వత్స దేహా దేహాభిమానాన్ని విడిచిపెట్టు. ఈ రాముడు చెప్తున్నారన్నమాట ఆంజనేయ స్వామికి, ఓ వత్స, ఈ ఈ దేహం మీద అభిమానాన్ని విడిచిపెట్టు అంటే ఆయన ఏం చేశాడు, ఈయన ఈయన సైకతలింగాన్ని రాముడు ప్రతిష్ఠ చేసేశారని చెప్పి తను వచ్చే లోపులోను, అంటే ముహూర్తకాలం దాటిపోతోందని ఆయన సీతాదేవి చేసిన సైకతలింగాన్ని అంటే ఇసుకలింగాన్ని ప్రతిష్ఠ చేసేశారు సముద్ర మధ్యంలో. కానీ ఆయన ఈ ఆంజనేయ స్వామి కోపం వచ్చింది. నేను ఎక్కడో కైలాసానికి వెళ్ళి లింగాన్ని తీసుకొస్తే రెండు లింగాలు ఇచ్చారు శివుడు. ఆ రెండు లింగాలు తీస్తే అది మానేసి ఈ ఇసుకతోటి సీత చేత లింగం చేయించి దాన్ని ప్రతిష్ఠ చేశారు రాముడు అని చెప్పి కోపగించుకుని ఆయన, పోనీ నువ్వు తీసి పారేసి నువ్వు తెచ్చిన లింగం పెట్టు అన్నారు రాముడు. ఈయనకి ఉత్తినే టెస్ట్ కోసానని ఆయన తీయగలరేమోనని. కానీ ఆ ఎంత ప్రయత్నించినా అది ఎక్కడా రాలేదు. నేను చాలా గొప్ప బలవంతుణ్ణి అనుకున్నారు ఆంజనేయ స్వామి. కానీ ఆయన బలం చాలేదా, ఆ ఇసుకలింగమే కదా అనుకున్నారు. ఇసుకలింగం అయినా అది రామ ప్రతిష్ఠ అంటే భగవత్ ప్రతిష్ఠ అది. అంచేత అది ఊడి రాలేదు. సత్యం చెబుతున్నాను విను, నేను నిజం చెబుతున్నాను. కనిపించే ఈ జగత్తు ప్రకృతి మాయ వల్ల ఉన్నట్లుగా అనిపిస్తోంది, కానీ నిత్యమైన ఉనికి దానికి లేదు. ఈ జగత్తంతా మాయ మాయ ఉంటుంది, మాయ ఆవరించి ఉంటుంది. ఆ మాయ ఆవరించి ఉండడం వల్ల అక్కడ ఏదో ఉంది ఈ జగత్తులోను ఈ ప్రకృతి అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నిత్యమైన ఉనికి దానికి లేదు. ఇది నిత్యం ఉండదు, మారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు అది ఉన్నట్టుగా తోస్తుంది అక్కడ, ఇంకొకప్పుడు అది అక్కడ ఏమీ ఉండదు. రజ్జువునందు ఆరోపింపబడిన సర్పభ్రాంతి వలనే పరమాత్మయందు ప్రపంచం ఆరోపించబడింది అనే విషయాన్ని జ్ఞాని ఒక్కడే తెలుసుకోగలుగుతాడు. ఒక తాడు కనిపిస్తుంది మనకి చీకట్లో. ఆ తాడు వంకర టింకరగా పడుందనుకోండి, అమ్మో ఇక్కడ పెద్ద పాము పడుందని చెప్పి భయపడతాం. అప్పుడు ఒక తెలివైన ఆయన్ని, ఇది ఇదిగో ఇక్కడ పాము పడుంది, నాకు భయం వేస్తోందట వెళ్ళడానికి అని అన్నప్పుడు ఆయన చూసి అది తాడు కాదు, అది అది తాడు, అది పాము కాదు అని చెప్తారు. ఆయనకి తెలుసును కనుక. అప్పుడు మనం ఓ తాడా అని చెప్పి దాన్ని దాటుకుంటూ వెళ్ళిపోతాం. అలాగా ఆ భ్రాంతి చెందుతాం మనం, అదేమో పామేమో అని అనుకుని. అలాంటి ఆ సర్పభ్రాంతి ఈ ఈ ప్రపంచంలో ఆరోపింపబడింది కానీ అనే విషయాన్ని జ్ఞాని ఒక్కడే తెలుసుకోగలుగుతాడు. ఈ మాయ వల్ల ఇవన్నీ ఇలా కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ నిజానికి ఏమీ లేదు అనే విషయం జ్ఞాని ఒక్కడే తెలుసుకుంటాడు. ఆంజనేయ, గురుభక్తి లేక అవివేకులై జనులు సంసారంలో చిక్కి ఎలా దుఃఖాన్ని అనుభవిస్తున్నారో చెబుతాను విను. ఈ గురుభక్తి లేదు. గురువు ఉంటే, సరైన గురువు ఎవడికైతే ఉన్నాడో వాడికి ఇది ఈ ప్రపంచం మాయా అని తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు భగవంతుడు పట్టుకుంటాడు తప్పించి ఈ ప్రపంచ సుఖాల కోసానని పాటుపడ్డు. అనవసరపు పనులు చేసి వాడు నిందల పాలవడు, వాడి శరీరాన్ని బాధ పెట్టుకోడు, మనస్సుని బాధ పెట్టుకోడు. కానీ ఆ సరైన గురువు లేనివాడు ఏం చేస్తాడంటే ఇదంతా నిజమే అనుకుంటూ ఉంటాడు. కనిపించేదంతా నిజం అనుకుని భ్రాంతి చెంది ఈ సంసారం అనే లంపటంలో పడి నానా దుఃఖాలని అనుభవిస్తూ ఉంటాడు. శాస్త్ర పరిచయం ఈ రెండిటిలో ఏ గురు గురూపదేశం, శాస్త్ర పరిచయం ఈ రెండిటిలో ఏ ఒక్కటి లేక ప్రత్యక్షంగా కనిపించే ప్రపంచం అసత్యమని, కనిపించని ఆత్మ సత్యమని మేము ఎలా నమ్మాలి? ఇప్పుడు ఈ గురు గురువు ఉంటే గురువు ఉపదేశం చేస్తాడు, ఇది మంచి ఇది చెడునని. శాస్త్ర పరిచయమైనా ఉండాలి, శాస్త్రాలైనా తెలుసుకుని ఉండాలి, గురువుపదేశమైనా ఉండాలి. ఈ రెండింటిలో ఏ ఒక్కటి లేదనుకోండి, అప్పుడు మనకి ప్రత్యక్షంగా కనిపించే ఈ ప్రపంచం అంతా కూడా అసత్యం అని ఎవరు చెప్తారు మనకి? ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. కనిపించని ఆత్మ సత్యమని మేము ఎలా నమ్మాలి? మనకి ఆత్మ కనిపించదు. ఆత్మరూపంలో ఈ భగవంతుడు కూడా ప్రతి జీవిలోనూ ఉంటాడు. భగవంతుడు కూడా ప్రతి జీవిలోనూ ఉండి వీడు చేసే పాపపుణ్యాలను లెక్కిస్తూ ఉంటాడు ఆయన అని సంశయిస్తారు. కర్మాచరణ అనగా పురుష ప్రయత్నం వలనే కదా పనులు నెరవేరుతాయి. ఇప్పుడు మనం పనులు చేస్తూ కర్మలు చేస్తూ ఉంటేనే మనం ఏదైనా ఒక వస్తువు సాధించాలంటే సాధించగలుగుతాం. ఆ పని చేయకుండా కూర్చుంటే ధనార్జన సాధ్యమవుతో అలా చేయడం వల్ల ధనార్జన సాధ్యమవుతోంది, ధనం సంపాదించగలుగుతున్నాం, ధనం వల్లనే కదా సుఖం ప్రాప్తి అని కర్మలను నుతిస్తా నుతిస్తారు. వీళ్ళు ఏం చెప్తారంటే కర్మ చేస్ చేయడం వల్ల మన వల్లనే కదా పనులు నెరవేరుతున్నాయి, ధనార్జన సాధ్యమవుతోంది, ధనం వలనే కదా సుఖప్రాప్తి అని.
కర్మలను చెప్తున్నారు. ఈశ్వరునకు జీవునికి అభేదం ఎలా కుదురుతుంది అని అడుగుతున్నారు. ఈ ఈశ్వరుడికి అంటే భగవంతుడికి జీవుడికి అభేదం అంటున్నారు మీరు. భేదం లేదు, జీవుడు ఉన్నాడు మనిషిలోను, జీవుల్లో మనిషి దేవుడు కూడా ఉన్నాడు అని చెప్తున్నారు. అలా అభేదం ఎలా కుదురుతుంది, ఇద్దరూ ఒకటి ఎలా అవుతారు అని అనుమానిస్తారు. ఈ విధంగా విపుల విపరీత సంశయాత్ములై అజ్ఞులై స్త్రీ ధన ధనాసక్తిలో మునిగి తేలుతూ అన్యమెరుగక జ్ఞానులను పరిహసిస్తూ భ్రష్టులవుతున్నారు. ఈ మానవులందరూ కూడా ఏం చేస్తున్నారు? ధనము స్త్రీ ఈ రెండు ఉంటే మనం సుఖపడగలము, ఇది సుఖము అనుకుంటున్నారు వాళ్ళు. ఆ రెండు ఉన్నవాడు నేను చాలా సుఖపడుతున్నవాణ్ణి అని చెప్పి అనుకుంటూ ఆ భ్రమలో బతికేస్తున్నారు వాళ్ళందరూను. ఇంకా జ్ఞానుల్ని అందరినీను అంటే ఈ తపస్సు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, భగవంతుని నమ్మేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా వీళ్ళు పరహ పరిహసిస్తున్నారు. నేను చాలా గొప్పవాడిని చూడు, నాకు చక్కగా భార్య ఉంది, డబ్బు ఉంది, అంచేత నాకు కావలసినట్లుగా నేను బతుకుతున్నాను అని భ్రమలో బతికేస్తున్నారు వాళ్ళు. ద్వైతం ఎప్పుడూ భయాన్ని కలిగిస్తుంది. నువ్వు వే భగవంతుడు వేరు నేను వేరు అనుకున్నప్పుడు ఎప్పుడూ కూడా అది భయాన్నే కలిగిస్తుంది. ద్వైత బుద్ధి కలిగి ఉండటం ఆత్మహత్య కంటే నీచమైంది. ఇలా భగవంతుడు లేడు, భగవంతుడు వేరు, నేను వేరు, నేను జీవుణ్ణి, ఆయన పరమాత్మ అని ఎప్పుడైతే ఇలా ద్వైత బుద్ధి అంటే రెండు విధాలుగా ఆలోచిస్తారో వాళ్ళెప్పుడూ కొంటే వాళ్ళెప్పుడూ కూడా ఆత్మహత్య కంటే నీచంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు అని చెప్పుకోవాలి. పవననందన ఓ ఆంజనేయ స్వామి, ప్రపంచం మిథ్య. ఈ ఈ కనిపించే ప్రపంచం ప్రపంచం ఉందే అంతా ఉందే, ఇది మిథ్య. అంటే ఇది లే లేనట్టే లెక్క. ఇది ఇప్పుడు ఉంది, ఎప్పుడో ఏ భూకంపము, ఏ ఉప్పెను ఏవో ఒకటి వస్తాయి, అదంతా మా మళ్ళీ మాయమైపోయి అంతా బూడిదైపోతుంది. పరమాత్మ సత్యం, పరమాత్మ ఒక్కడే ఉంటాడు, ఇందులో సందేహం లేదు, ఇందులో ఏమీ సందేహం లేదు. స్వప్నంలో కనిపించే ప్రపంచం మనం కలనుకంటున్నంత వరకు బయట ఉన్నట్లే కనిపిస్తుంది. మనకి అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి పడుకున్నప్పుడు. ఆ కలల్లో నిజంగా జరుగుతుందని చెప్పి అది ఆ జరిగే విషయాలన్నీ నిజంగా జరుగుతున్నాయని మంచి కల వస్తే ఆనందపడిపోతాం. తెల్లవారి మళ్ళీ అందరికీ చెప్పుకుంటాం, ఇంత మంచి కల వచ్చింది నాకని. అదే దుష్టకళ వచ్చిందనుకోండి, ఇలాంటి చెడ్డ కల వచ్చింది నాకు రాత్రి, చాలా ఏడ్చి బాధపడ్డాను, మనస్సంతా బాధపడిపోయిందని కూడా చెప్పుకుంటాం. అంచేత ఈ స్వప్నంలో కనిపించే కల ఉందే, అది మనకి మెళుకు వచ్చాక ఉందా మళ్ళీను? లేదు. ఈ ఈ ప్రపంచం కూడా అంతే అంటున్నారు ఈ రామచంద్రుడు. ఈ ప్రపంచం కనిపించే ప్రపంచం అంతా ఇదంతా ఒక మాయ, అంతేనే కానీ ఇది నిజం కాదు అని చెప్తున్నారు. పరమాత్మ ఒక్కటే సత్యం, ఇందులో సందేహం లేదు. స్వప్నంలో కనిపించే ప్రపంచం మనం కలను కంటూ ఉన్నంత వరకు బయట ఉన్నట్లే కనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ తెలివి వచ్చాక తెలుస్తుంది ఆ ప్రపంచం నిజం బయట లేదు, మన లోపలే ఉందని. ఆ కళంతా మనలోనే జరిగింది మనం పడుకున్నప్పుడు, అంతేనే కానీ అది మన లోపల ఉంది తప్పించి అది బయట ఎక్కడా ఏమీ లేదు. అప్పుడు తెలుస్తుంది మనకి. అలాగే ఏ జాగ్రత్త అవస్థ నిజమని నమ్మి మనం బ్రతుకుతున్నామో ఆ జాగ్రత్త అవస్థలో కనిపించే ప్రపంచం కూడా బయట లేదు, లోపలే ఉంది. ఈ కళ ఎలాగైతే మనలోంచి వచ్చింది కళ, అలాగే ఈ జాగ్రత్త అవస్థలో కనిపించే ఈ ప్రపంచం అంతా కూడా మనలోనే ఉంది అని చెప్తున్నారు. అంటే మనం దాన్ని సృష్టించుకున్నదే తప్పించి అది నిజానికి అక్కడ లేదు అని చెప్తున్నారు. కానీ తెలివి వచ్చాక తెలుస్తుంది ఆ ప్రపంచం నిజంగా బయట లేదు, మన లోపలే ఉందని. అలాగే ఏ జాగ్రత్త అవస్థ నిజమని నమ్మి మనం బతుకుతున్నామో ఆ జాగ్రత్త అవస్థలో కనిపించే ప్రపంచం కూడా బయట లేదు, లోపలే ఉంది. అంతేకాదు, ఈ ప్రపంచం కూడా స్వప్న ప్రపంచం వలనే మిథ్య. ఈ ప్రపంచం అంతా కూడా మనకు కనిపించే ఇవన్నీ కూడా ఉత్తినే మిథ్య, అలాగా మనకు కనిపిస్తున్నాయి అంతే. అది ఎప్పుడు తెలుస్తుంది? స్వప్న ప్రపంచం మిథ్య అని మనకు ఎప్పుడు తెలిసింది? ఆ జాగ్రత్త అవస్థలోకి వచ్చాక తెలిసింది. మనం మళ్ళీ తెలివి తెచ్చుకుని లేచాక మనకి ఇది స్వప్నంలో మనం ఇవన్నీ చూసామని తెలుసుకున్నాం. అంతవరకు మనకు తెలియలేదు. స్వప్నం నడిచినంతసేపు రాత్రి నిద్రలోనూ మనం అది అక్కడ నిజంగా జరుగుతోందనే నమ్మేశాం. కానీ ఎప్పుడైతే మనకి తెలివి వచ్చిందో, తెలివి వచ్చి లోచి లేచాక అనిపించింది, అయ్యో ఇదంతా ఇంతసేపు కళ, కలలో ఇలాగా నేను ఏడ్చి బాధపడ్డాను, ఆనందించాను, ఇవన్నీ కలలో నడిచాయా అని చెప్పి అప్పుడు అనుకుంటాం. అలాగే ఈ జాగ్రత్త అవస్థ కంటే భిన్నమైన అవస్థ ఇంకొకటి ఉంది, దానిని తురీయ అవస్థ అంటారు. అదిగో ఈ జాగ్రత్త అవస్థ నుండి చిత్తవృత్తుల్ని అరికట్టి మనోలయాన్ని సిద్ధింపజేసుకొని ఆ తురీయావస్థలోకి ప్రవేశింపగలిగితే అప్పుడు తెలుస్తుంది. ఈ ఈ జాగ్రత్త అవస్థ నుంచి చిత్తవృత్తులన్నింటి అంటే మనసులో పుట్టే కోరికలన్నింటినీ మనం అదుపు చేసుకోవాలి. అరికట్టి మనోలయాన్ని సిద్ధింపజేసుకొని మనస్సుని ఒక ఆలయంలా తయారు చేసుకుని ఆ తురీయావస్థలోకి ప్రవేశించాలి. కలిగిన అప్పుడు మనకి తెలుస్తుంది ఈ ప్రపంచం మిథ్య అని, ఈ ప్రపంచం అంతా ఒక మాయ అని అప్పుడు తెలుస్తుంది. అంటే జాగ్రత్త అవస్థలోని స్వప్నం మన బ్రతుకు. మనకి జాగ్రత్త అవస్థ అంటే మనం తెలివిగా ఉండడం అన్నమాట. మనం పగలంతా పగలంతా అంటే నిద్రపోనంతసేపు తెలివిగా ఉంటాం. స్వప్నం మన లోని స్వప్నం మన బ్రతుకు. అంటే జాగ్రత్త అవస్థలోని స్వప్నం మన బ్రతుకు. ఈ మనం తెలివిగా ఉన్నప్పుడు ఈ కలలు కంటూ ఉంటామే, అదే మన బతుకు. ఆంజనేయ పంచభూతాలకు, పది ఇంద్రియాలకు, విషయములకు, చిత్తవృత్తులకు తెలియబడక తానే తెలివి అయి అన్నింటినీ తెలుసుకుంటూ ఉన్న తెలివి ఏదైతే ఉందో ఆ తెలివిని తెలుసుకో. ఈ పంచభూతాలకి, పది ఇంద్రియాలకి, ఈ విషయాలకి, ఏ మనస్సు చెప్పే అనేక పనులకి తెలియబడక తానే తెలివి అయి తానే తెలివిగా అన్నిటినీ తెలుసుకుంటూ ఉన్న తెలివి ఏదైతే ఉందో ఆ తెలివికి తెలివిని తెలుసుకోవాలి. లోక వ్యవహారం అంతా జా జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయము అనబడే త్రిపుటి మీద ఆధారపడి నడుస్తోంది. ఈ త్రిపుటి జ్ఞానం నశిస్తే అసలు జ్ఞానం అఖండాద్వైత చైతన్యమే. పంచభూతాత్మక కం శరీరం. ఈ శరీరం పంచభూతాలతోటి ఏర్పడింది. దాని మీద మోహమే జన్మకు కారణం. ఈ శరీరం మీద ఉండే మన శరీరం అంటే మనకి చాలా ఇష్టం, నిజంగా కూడా ఉండాలి ఇష్టం. ఎందుకని మనం పనులు చేసుకోవాలంటే ఆ శరీరాన్ని మనం దృఢంగాను ఆరోగ్యంగాను ఆనందంగాను ఉంచుకుంటేనే పనులు చేయగలుగుతాం, లేకపోతే ఏ పని కూడా చేయలేము. శరీరం దాని మీద మోహమే జన్మకు కారణం. దాని మీద మనకి ఆ కోరిక ఉండడంతో మళ్ళీ మనం జన్మ ఎత్తవలసి వస్తోంది. అందువల్ల పంచభూతాలనే కాదు, దాని పుట్టుక కారణమైన సత్వరజస్తమో గుణాలనే ఈ సత్వము, రజస్సు, తమస్సు అనే ఈ మూడు గుణాలు ఉండబట్టే ఈ త్రిగుణాలను కూడా అవతలకి నెట్టి విశాల బుద్ధితో పరికించినప్పుడు తత్వమసి వాక్యార్థం బోధపడుతుంది. అప్పుడు ఈ త్రిగుణాలు ఉండడం వల్ల అంటే సత్వగుణంలో మంచిగా ఆలోచిస్తాం, రజోగుణంలో మనం కొంచెం అంటే ఈ శరీర సుఖాలను కోరుకుంటాం, తామస గుణంలో అసలు ఒళ్ళు తెలియకుండా నిద్రపోతూ ఉంటాం. మారుతి కూడికలన్నీ ఎడబాటుతోనే అంతమవుతాయి. మనం ఎన్నో కూడబెడతాం. ఆ కూడబెట్టినవన్నీ కూడా ఎప్పుడు ఏ శరీరాన్ని వదిలేస్తామో అవన్నీ మనల్ని వదిలేస్తాయి. ముఖ్యంగా ద్వైత బుద్ధిని తొలగించుకో.
నువ్వు నే నువ్వు వేరు, భగవంతుడు వేరు అనే ద్వైత బుద్ధిని, అంటే రెండుగా చూసే బుద్ధిని వదిలేసేయి. దేహాభిమానాన్ని విడిచిపెట్టు. ఈ శరీరాన్ని నేను అనే ఆ అభిమానాన్ని కూడా వదిలేసేయి. అద్వై అద్వయ జ్ఞాన నిష్ఠతో అహర్నిశలు ఆత్మనే చింతించు. నువ్వు ఎప్పుడూ కూడా ఆ ఆత్మ అంటే ఆత్మ అంటే లోపల ఉన్న పరమాత్మని గురించే ఆలోచిస్తూ ఉండు. అప్పుడు భవరోగాలు నశిస్తాయి. అప్పుడు ఈ అనేక రోగాలు శరీరానికి అరే అనేక కోరికలు ఇవన్నీ నశించిపోతాయి. నువ్వు చేసిన పని నేను చేసిన పని అనే అద్వైత భావన పెట్టుకోకు. ఇది నువ్వు చేసావు, నువ్వు ఈ ఇక్కడ శివప్రతిష్ఠ నువ్వు చేసేసావు అని చెప్పి కదా నువ్వు ఇప్పుడు దాన్ని నువ్వు కోపగించుకున్నావు నా మీద. నీలో ఉన్న భగవంతుడు అంటే నేను చేశాను ఇది, అంటే నువ్వు చేసినట్లే లెక్క అని చెప్తున్నాడు రామచంద్రమూర్తి ఈ ఆంజనేయ స్వామికి. సైకతలింగ స్థాపన నీవు ఆచరించిన సంస్కృతిగా భావి సంస్కృతిగా భావించు. ఈ ఇసకలింగాన్ని నువ్వే ఇక్కడ ప్రతిష్ఠ చేశావని అనుకో. లగ్నం చేరువవుతోందని మునులు హెచ్చరించగా సీత చేసిన సైకతలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మునీశ్వరులు ముహూర్త టైం అయిపోయిందని చెప్పడంతో నేను ఈ సైకతలింగాన్ని సీత చేసిన సైకతలింగానికి ప్రతిష్ఠ చేసి పూజ చేయవలసి వచ్చింది. అంచేత నేను చేశాను. అంత మాత్రానికే శోకింపతగునా? అన్ దానికే నువ్వు ఇంత బాధపడిపోవాలా? వీరాగ్రేసరా, నీవు తెచ్చిన లింగాన్ని ఇప్పుడే నీ పేర ప్రతిష్ఠ చెయ్యి. ఇప్పుడే నువ్వు తెచ్చిన లింగం ఉంది కదా, దాన్ని నీ పేరు మీద ప్రతిష్ఠ చెయ్యి. జనులందరూ ముందు నీవు ప్రతిష్ఠించిన లింగానికే మొదట పూజలు చేసి ఆపై నా పేర వెలిసిన రామేశ్వర లింగానికి పూజలు చేస్తారు. ముందు నువ్వు తెచ్చిన లింగానికే పూజ చేస్తారయ్యా, ఆ తర్వాత నా రా నేను ప్రతిష్ఠ చేసిన రామేశ్వర లింగానికి పూజ చేస్తారు. నువ్వు కూడా అనేక మంది బ్రహ్మరాక్షసులను యుద్ధంలో సంహరించావు. నువ్వు కూడా అనేక మంది రాక్షసులను చంపావు కదా. ఆ బ్రహ్మరాక్షసులందరూ బ్రాహ్మలు. అంచేత బ్రాహ్మణ హత్య పనికిరాదు కనుక నువ్వు కూడా ఈ లింగాన్ని ప్రతిష్ఠ చెయ్యి అని చెప్తున్నారు రామచంద్రుడు. తర్వాత తర్వాత చెప్పుకుందామమ్మా, ఉంటాను. జై శ్రీ.